Welcome to R S R news.
మమ్మల్ని కూడా ఇటు తిరగండి. రైట్ అన్న, ఇటు తిరగండి అన్న, అన్న చిన్న
కెమెరాలుగా స్పేస్ చేయండి అన్న.
రైట్.
నాకు ఒంట్లో బాగాలేదు నాకు.
ఒంట్లో బాగోలేదా?
బాబు కళ్ళు వచ్చింది, కళ్ళు నీ మొఖం చూస్తే కళ్ళు వచ్చింది నాకు. దేవుడు కళ్ళు ఇచ్చాడు. నువ్వు వచ్చావు, మళ్ళీ రావాలి, మళ్ళీ రావాలి, డబ్బులు ఇయ్యి.
సరే విష్ణు గారు ఎత్తాడు, ఎత్తాడు అందరు అందరిలో బాగా.
ఏ చోడే గారు మాట ఒక్కసారి ఒక మాట వెళ్ళిపో.
ఏ ఏ సందులో పెట్టారు?
మేము కారు దిగానే
మేము ఈశాన్యంతో మొదలెట్టాం కదా, మీరు ఎక్కడో చోట.
గ్యాస్ బండ డబ్బులే పడలేదు ఇంకా. ఫస్ట్ పడింది ఒకసారి.
ఏ గ్యాస్ బండగా ఫస్ట్ పడింది, రెండోది రెండోది పడద్ది. ఏ ఏం ఇబ్బంది ఏం లేదు, పడద్ది అన్నీ కూడా.
పడ బాగానే
బాగున్నావా? సంతోషంగా ఉన్నావా? అందరూ అందుబాటులో ఉంటున్నారు నీకంతా.
ఉన్నారు.
నీది ఓకే.
పింఛను ఒకటే వస్తుందండి, ఇంకేం రావట్లేదు.
ఏ రేషన్ కార్డు ఉందా?
రాసు
వస్తుందా? మరి ఇంక మీకేం వస్తాయి? పెన్షన్ ఉన్నప్పుడు రేషన్ కార్డు వస్తుంది, రేషన్ కార్డుకి సంబంధించినవి వస్తాయి. పిల్లలు ఉన్నారు మీకు?
ఓ బాబు ఓ బాబు చదువు అయిపోయింది.
ఏం చదువుతున్నాడు? అయిపోయింది. ఉద్యోగం కోసం చూస్తున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడా?
ఏం లేదండి, మామూలు పని చేస్తాం.
ఏం చేస్తే ఏం చదివాడు? ఇంటర్ చదివాడు. ఇంకా మరి ఇంకా మీరు ఏం ఆశిస్తున్నారు?
ఏం లేదు.
మరి అబ్బాయి చదువుకుంటున్నాడు, నీకు పెన్షన్ వస్తుంది శుభ్రంగా, రేషన్ వస్తుంది, ఇంకెంత మా ఆనందంగా చక్కగా.
నిరుద్యోగ భృతి వచ్చినప్పుడు వస్తుందిలే మీ అబ్బాయి.
నువ్వే నువ్వేం కావాలంటే ఇది మాట్లాడచ్చు, ఏం కావాలంటే ఇది చేస్తున్నారు. రోడ్లు గీట్లు ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా ఇవన్నీ సరే. ఇంటికి వచ్చినప్పుడు ఇవన్నీ వేయకూడదు.
అలాగనకండి.
ఏంటి మీకేం వస్తున్నాయి పథకాలు?
మాకంతా బాగానే ఉందండి. మేమైతే గుడి గురించి అడుగుదాం అనుకుంటున్నాం.
గుడి గురించి అదే అది మాట్లాడదాం.
మా గుడి ఉంది ఇక్కడ. అన్నయ్య గారు ఉన్నప్పుడు కూడా ఆ మాటే వచ్చింది మాకు. ఇప్పుడు కూడా గుడి గురించి మాకు చూస్తే
సరే, మీ మీ అందరూ అది అందరి సమస్య కాబట్టి గుడి గురించి మాట్లాడతా. ఇప్పుడు ప్రజల సమస్యల కోసం వచ్చా, ఆ గుడికి సంబంధించి నేను మాట్లాడి నేను నిర్ణయం తీసుకోను.
అదే నాన్న. బాగున్నాయి నా, అన్నీ బాగానే ఉన్నాయి.
అదే ఇప్పుడు అలా చేస్తా.
కానీ అది మాకు చేసి పెట్టాలి మీరు.
ముందు మీరందరూ సుఖంగా ఉంటే దేవుడు అది మనం చూస్తాడు. ముందు మనం ఆనందం, తర్వాత దేవుడిని చూస్తాం.
అలాగే అలాగే.
మీరందరూ శుభ్రంగా ఉన్నారు లేదనేది.
ప్రతి ఇంటికి తిరగాలి, మీకు ఏదైనా సమస్య ఉన్నా చెప్తారన్న ఉద్దేశంతో తిరుగుతున్నాం. ఏం ఇబ్బంది పడకుండా, మొహమాట లేకుండా ఏదన్నా ఇబ్బంది ఉన్నా చేస్తుందా మంచిగా కాదనేది మాకు కూడా తెలియాలి. ఓకే, thank you. కదా మీరు ఏదన్నా ఉంటే నా దగ్గరికి వస్తున్నారు, నేను కూడా అప్పుడప్పుడు అందరి దగ్గరికి అందరి దగ్గర తిరగలేకపోవచ్చు.
కానీ అటువైపు బాగా చీకటిగా ఉంటుందండి.
లైట్లు లేవా?
మధ్యలో ఒక పోలేపిస్తే
ఏ ఇస్తాను చూడు, అది కరెంట్ పని వెంటనే చేసుకో, రాసుకో, రోడ్డు పేరు రాసుకుని చేసుకో.
ఆ గుడి కాడ నుంచి ఇక్కడ వరకు బాగా.
డెఫినెట్గా అది పడేసి కట్టుకోవడానికి అని అంటున్నారు. మమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ మీకు సహకరిస్తా శుభ్రంగా.
మా పేట తరఫున అందరం వచ్చి మిమ్మల్ని కలిస్తే ఎలాగ మీ ఏర్పాటు అలాగే సార్, మేము కూడా.
మీరు అలా అసలు నేనే వచ్చాక మీ దగ్గరికి పేటలోకి నేనే వచ్చాను కదా, దానికి సంబంధించి అడుగుతాను ఏమైందో ఏంటో, ఎంత వద్దో ఏంటో అనేది మీరు అన్నీ చూసుకుని మీరు ఇచ్చేసుకుందరు.
వాళ్ళకి పర్మిషన్ కావాలంటే అదే ఆ గుడి కట్టుకునే ప్లేస్ పర్మిషన్.
సార్ పర్మిషన్ గ్రాంటే,
వాళ్ళకి డబ్బులు అవసరం లేదంట,
దానికి ఎంత అవుద్దో ఏంటో, డబ్బులు అవసరం లేదా?
కావాలి సార్.
పర్మిషన్ కదండి.
సరే, నా వంతు నేను చేయిస్తాను, నేను చేయించే వాళ్ళతో చేయిస్తాను. మీ మీ చేయి కూడా పడకపోతే గంగానమ్మ శాంతించదు.
బాగా చేయండి సార్, మేము కూడా వస్తాం సార్, అందరూ సార్
మీ అందరూ తలకో కాస్త ఇచ్చేసుకోండి, అందరూ వేసుకొని శుభ్రంగా చేసుకోండి.
అంటే మెయిన్ ఏంటంటే ఈ పేటలో ఉన్నది అంతా కలిపితే పాతిక ముప్పై ఇల్లే సార్. దానివల్ల దాంతో అవ్వదు కాబట్టి మేము మీ సహకారంతో మేము గుడి
అంతేనండి, ఎక్కువ లేదు.
ఓకే, అంతగా అలాగే అంటున్నాగా.
నిర్మించేవాళ్ళం.
ఓకే, మరి తీయించుకో.
తీయించని చెప్పానండి. వెళ్ళానండి, కరెంట్ ఆఫీస్కి వెళ్ళాను, మున్సిపల్ ఆఫీస్కి కూడా వెళ్ళానండి, కానీ చేయలేదండి.
కరెంట్ ఆఫీస్ చేసి సీడింగ్ చేయించుకోలేదా? అప్
చేసారండి, కానీ అవ్వట్లేదండి, డిలీట్ అవ్వట్లేదని చెప్తున్నారండి.
అప్లోడ్ అవ్వలేదా? అదిగో చూడు, ఎందుకు అప్లోడ్ అవ్వలేదో.
ఇది ఒకసారి పర్సనల్గా రాసుకోండి గోపి,
పది
గ్యాస్ బండ డబ్బులు కూడా పడతలేదండి.
మొన్న పడలేదమ్మా. ఇప్పుడు నువ్వు సీడింగ్ కంప్లైంట్ రేజ్ చేయడానికి నీకు అప్లోడ్ చేశారా లేదా? ఈ లేవని చెప్పి తీసేశారా లేదా?
చేశారండి.
మీటర్లో సర్టిఫికేట్ ఇవ్వలేదా?
చెప్పారండి, డిలీట్ చే ఇవ్వలేదు.
ఏఈ గారి దగ్గరికి వెళ్తే ఎందుకు తెచ్చుకోవాలని మరి చెప్పాం కదా మేము, ప్రతి వాళ్ళని కూడా చేయమని చెప్పి
కొంచెం ఉండు బాబాయ్ రాసుకుంటాడు.
వెళ్ళాం కానీ ఇవ్వలేదండి మరి.
ఎందుకు ఇవ్వలేదు చూడు ఒకసారి. లేకపోతే ఇంకా అప్లోడ్ అవుతున్నాయా?
చూడు ఒకసారి సాయినాథ్,
చూసి చేస్తారు. ఐదు వేల ఆరు వందల మంది చేశారు, నువ్వు ఎందుకు చేయలే? అన్నీ లేవని నీకు పది మీటర్లు ఎక్కడ ఉంటాయి? ఉండవు. అది పర్
ఉన్న మీటర్ కూడా నా పేరు మీద లేదండి అసలు.
గ్రీవెన్స్ రేస్ చేశారు సార్.
పది మీటర్లు
గ్రీవెన్స్ రేస్ అయింది సార్ అది.
ఓకే అయిందా? ఏఈ గారు ఇచ్చాడా? అది అందుకని కనుక్కుందాం, పేరు కనుక్కుంటే వెరిఫై చేసి, లేకపోతే కిషోర్
సార్ ఆన్లైన్లో కూడా వెరిఫై చేస్తాం. వెరిఫై చేసి
ఒకసారి చూడు.
గారితో మాట్లాడేసి
చిన్న సమస్య కాదు కదా, పెద్ద సమస్యగా పాపం.
గేమ్ లేనప్పుడు పది ఉన్నాయని వచ్చినాయంట.
కరెంట్ మీటర్లు.
అందరికీ ఇది కనిపించలేదు కాబట్టి ఏదైనా వచ్చినప్పుడు. ఏం చదువుకున్నారు మీరు? ఇంజనీరింగ్ చదువు. ఇంజనీరింగ్ చదివిన వాళ్ళకి ఏలూరులో ఏం ఉద్యోగం ఇవ్వగలుగుతా? ఏంటి బ్రాంచ్? సరే, ఏదైనా డేటా ఎంట్రీ ఆపరేటర్ వచ్చినప్పుడు చెప్తాను. హైయెస్ట్ అయ్యే ఉంటాయి మరి.
హస్బెండ్ చనిపోయారండి అలాగే.
చనిపోయారు.